హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఇక్కడ ఇంద్రధనుస్సు అనేటువంటి 6వ పాఠంలో వచ్చేసి భాషను తెలుసుకుందాము అనేటువంటిది ఇవ్వడం జరిగింది. వీటిని వచ్చేసి పదాలు ఏ వాచకములో ఉన్నాయో చెప్పండి అని రాయండి అని ఇవ్వడం జరిగింది. వాచకము అంటే మనకు వాచకాలు వచ్చేసి 4 రకాలుగా విభజించడం జరిగింది. సరే, మొదట వచ్చేసి వీటిని ఏంటనేది మనము తెలుసుకున్న తర్వాత వాటి గురించి వివరంగా తెలుసుకుందాము. అమ్మ మహతీ వాచకము స్త్రీలింగము, స్త్రీలింగాలను వచ్చేసి వాచకము అని అంటారు. అమ్మ మహతీ వాచకము స్త్రీలింగము, నాన్న మహత్వాచకము పుంలింగము, ఆకాశము అమహద్వాచకము నపుంసకలింగము, వాన అమహద్వాచకము నపుంసకలింగము, వంతెన అమహద్వాచకము నపుంసకలింగము, చెల్లి మహతీ వాచకము. సరే, ఈ వాచకములను గురించి మనము తెలుసుకుందాము. మీకు అక్కడ వాచకములు అంటే సర్వనామము వాటి గురించి చెప్పున్నాను, సర్వనామము నామవాచకాల గురించి చెప్పున్నాను. మనము వాచకముల గురించి ముఖ్యంగా తెలుసుకుందాము. వాచకములు వచ్చేసి 4 రకాలు. స్త్రీ పురుష జాతి భేదమును వాచకము లేదా లింగము అని అంటారు. అంతకుముందు వచ్చేసి లింగము అనేవాళ్ళు, ఇప్పుడు వచ్చేసి వాచకము అని పిలవడం జరుగుతుంది. మహద్వాచకము, మహత్తు అంటే పుంలింగము అని అర్థము. పురుషులను విశేషములను, పురుషుల యొక్క విశేషణాన్ని గురించి తెలియజేస్తాను ఏమంటారంటే మహద్వాచకము అని అంటారు. మహతీ వాచకము అంటే మహతి అంటే స్త్రీలింగం అనమాట. స్త్రీలను గురించి వారి విశేష గుణాలను గురించి తెలియజేసేదాన్ని ఏమంటారంటే మహతీ వాచకము అని అంటారు. అమహద్వాచకము అంటే అమహత్తు అంటే నపుంసకలింగము, వృక్ష జంతు నిర్జీవులను గురించి తెలియజేయ వాటిని. నిర్జీవులు అంటే ఏంటి? మనము రాయి, రప్ప, వస్తువులు ఇవన్నీ వీటిని వచ్చేసి నిర్జీవులు అని అంటారు. వీటిని ఏమంటారంటే అమహద్వాచకము అని అంటారు. మహన్మహతే వాచకము అంటే గుంపు కానీ లేదా దాని సమూహాన్ని గురించి తెలియజేసేదాన్ని ఏమంటారంటే మహన్మహతి వాచకము అంటారు. అందరూ, కొందరు, చాలామంది మొదలైనటువంటి వాటిని ఏమంటారంటే మహన్మహతి వాచకము అని అంటారు.